అంతర్రాష్ట్ర బైక్ దొంగల ముఠాను అరెస్టు చేసి వారి వద్ద నుండి 67 బైకులను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ చందనదీప్తి తెలిపారు. విలువైన మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పట్టుకొని వారి వద్ద నుండి 67 మోటార్ సైకిళ్లను నల్గొండ జిల్లా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సోమవారం సాయంత్రం 6 గంటలకు నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ చందనదీప్తి మాట్లాడుతూ వివరాలను వెల్లడించారు. ఐదుగురు సభ్యులు గల ఈ ముఠా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో బైకుల దొంగతనాలు చేస్తున్నారని తెలిపారు. దొంగతనం చేసిన బైకులను నంబర్ ప్లేట్లు మార్చి అమ్ముతున్నారని వారు వివరించారు.
ఈ పల్సర్ 150.
బైక్స్ అన్ని కవర్ చేస్తుంది. You can go behind also.
వీళ్ళు ఉండరుగా మేడం, ఇక్కడ వీళ్ళు మన బైక్స్.
వెళ్ళండి, పదండి. మీకు బైక్స్ అన్ని కవర్ అవ్వాలంటే
లాక్ అండ్ కీ గురించి మనం చెప్పాలి.
ఫ్రంట్.
టూ లైన్స్.
సో ఇది వాడుతున్నారు ఆఫీసర్స్. ఎనీ సినారియో ఇది వాడారా ఈ
దానికి లోతులో వెళ్తే తెలిసింది ఏమంటే, ఒక 5 మంది అక్యూజ్డ్ అందరినీ పట్టుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 5 మంది అక్యూజ్డ్ మెంబర్స్ ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి ఇద్దరు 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 టాస్క్స్ డివైడ్ చేసుకుని చాలా చాకచక్యంగా బైక్స్ని, పబ్లిక్ ప్లేసెస్లో ఉన్నటువంటి bikes, most expensive bikes, Royal Enfield cost వచ్చేసి it starts from 2.5 lakhs. అలాంటి బైక్స్ని, ఇంకా పల్సర్ బైక్స్ని దొరికితే సమ్టైమ్స్ ఈవెన్ స్కూటర్స్ని ఈ విధంగా వీటిని టార్గెట్ చేసి దొంగిలించి తర్వాత ఆ బైక్ are two వీలర్ని దానికి ఉన్నటువంటి నెంబర్ తీసేసి సేమ్ కలర్ అండ్ మేక్ ఉన్నటువంటి బైక్ ఏదైనా రోడ్ మీద వెళ్తుంటే దాని నెంబర్ తీసుకొని దీనికి మళ్ళీ ఫేక్ నెంబర్ ప్లేట్ చేసి పెట్టి తర్వాత ఆ బైక్ని వీళ్ళు వాళ్ళ ఊర్లో కానీ ఎక్కడైనా తెలిసిన వాళ్ళు బైక్ అవసరం ఉన్న వాళ్ళకి మార్ట్గేజ్ చేసి వాళ్ళ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుని జల్సాలకు వాడుకుంటున్నారని తెలిసి వస్తుంది. సో ఈ 5 మెంబర్స్ అక్యూజ్డ్ తుపాకుల వెంకటేష్, గువ్వల శబరీష్, గంజి అంకమ్మరావు, మెట్టుపల్లి శ్రీకాంత్, ఆవుల వేణు వీళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళలో 1 person belongs to Bhongir.
A1 is from Prakasam district, A2 from Prakasam district, A3 from Chilakaluripet of Palnadu district, A4 is also Prakasam district. ఇది భోంగిరథం ఎక్కడ? భోంగిరథం.
Bhuvanagiri.
సరే, సారీ అండి. అందరూ కూడా వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు, ప్రకాశం జిల్లా అండ్ ఆల్సో పల్నాడు జిల్లా వాసులుగా గుర్తించడం జరిగింది. అయితే ఈ గుడ్ వర్క్లో మనకి సీజ్ అయినటువంటి vehicles Bullet bikes 20, Pulsar bikes 44, TVS Apache 1, Honda Activa 1, 1 HF Deluxe bike also, and 5 cell phones and 1 dummy pistol. ఒక డమ్మీ పిస్టల్ మీకు ఇందాక చూపించాము, it can be brought here.
Yes madam.
So this pistol, ఇది రియల్ పిస్టల్ లాగానే ఉంది, చూస్తే nobody will have a doubt. It is totally like a real pistol. ఇది అక్యూజ్డ్ వాళ్ళ వద్ద పెట్టుకుని ఉంటారు. ఇది మేము సర్చ్ చేసినప్పుడు గువ్వల సబరీష్ A2 ఎవరైతే ఉన్నారో అతని వద్ద దొరికింది. సో ఇది చూపించి ఇన్ కేస్ ఎవరైనా వాళ్ళని ఇట్లా థెఫ్ట్ చేస్తున్నప్పుడు పట్టుకున్నా, లేకపోతే ఏదైనా గొడవ అయినప్పుడు ఇది చూపించి వాళ్ళు తప్పించుకోవడానికి ఇది వాడుతున్నారు. So we are putting, I mean we are applying Arms Act also on the concerned.